Welcome to mega box office. Pan India star Prabhas చేతిలో ఇప్పుడు నాలుగు సినిమాలు ఉన్నాయి. ప్రస్తుతం రాజాసాబ్ పూర్తి చేసే బిజీలో ఉన్నాడు. అలానే హను రాఘవపూడి ఫౌజీ షూటింగ్ కూడా మరోవైపు జరుగుతుంది. ఇది కాకుండా లైన్లో స్పిరిట్, సలార్ టూ, కల్కి టూ ఉన్నాయి. ఈ మూడింటి షూటింగ్స్ మొదలు కావాల్సి ఉంది. కానీ సలార్, కల్కి సీక్వెల్స్ తీయడానికి ఇంకా చాలా సమయం ఉంది. అందుకే ముందుగా స్పిరిట్ సెట్స్ పైకి వెళ్ళనుంది. తాజాగా స్పిరిట్ గురించి సరికొత్త రూమర్స్ వినిపిస్తున్నాయి. అవి కాస్త సినిమాపై క్యూరియాసిటీని పెంచుతున్నాయి.
అర్జున్ రెడ్డి, యానిమల్ లాంటి బ్లాక్ బాస్టర్ మూవీస్ తర్వాత సందీప్ రెడ్డి వంగ తీస్తున్న లేటెస్ట్ సినిమా స్పిరిట్. ఇందులో పాన్ ఇండియా హీరో ప్రభాస్ నటిస్తున్నారు. ఈసారి ప్రభాస్ స్పిరిట్ లో పవర్ఫుల్ పోలీస్ గా దర్శనమివ్వబోతున్నాడు. డార్లింగ్ ఇప్పటి వరకు పోలీస్ క్యారెక్టర్ చేసింది లేదు. ఫస్ట్ టైం స్పిరిట్ లో పవర్ఫుల్ పోలీస్ గా అదరగొట్టబోతున్నాడు. అందుకే ఈ ప్రాజెక్ట్ పై ఆడియన్స్ తో పాటు ఇండస్ట్రీ వర్గాల్లోనూ సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ సినిమాలో హీరోయిన్ గా దీపికా పదుకొనెని ముందు అనుకున్నారు, కానీ చివరకు యానిమల్ బ్యూటీ తృప్తి దిమ్రిని సెలెక్ట్ చేశారు. చాన్నాళ్ళుగా ఈ ప్రాజెక్టు పెండింగ్ లో ఉంది. అయితే ఈ movie కథ ఏంటి, జానర్ ఏంటి అనే విషయాలను ఇప్పటి వరకు movie టీం రివీల్ చేసింది లేదు. కాకపోతే ఈ movie లో ప్రభాస్ పోలీస్ ఆఫీసర్ గా ఉంటాడని, అంతేకాకుండా కంప్లీట్ యాక్షన్ ఎంటర్టైనర్ అని సందీప్ రెడ్డి కొన్ని ఇంటర్వ్యూస్ లో చెప్పారు. అయితే ఇప్పుడు ఈ సినిమా కథ గురించి, జానర్ గురించి సోషల్ మీడియాలో విపరీతమైన టాక్ నడుస్తోంది. అదేంటంటే ఈ సినిమా హై వోల్టేజ్ యాక్షన్ తో పాటు సూపర్ న్యాచురల్ థ్రిల్లర్ కథతో ఉండబోతోందట. అంతేకాదు ఈ movie ని కేవలం ఆరు నెలల్లోనే పూర్తి చేసేలా సందీప్ వంగ ప్లాన్ చేశాడని వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ఇవి గనక నిజమైతే స్పిరిట్ పై అంచనాలు పెరగడం గ్యారంటీ అంటున్నారు. సందీప్ రెడ్డి వంగ టేకింగ్ ఎలా ఉంటుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన సినిమాల్లో హీరోలు చాలా ఫిట్ గా కనిపిస్తారు. ఇక స్పిరిట్ కోసం కూడా ప్రభాస్ భారీగా లావు తగ్గిపోయాడట. అలానే కొత్త హెయిర్ స్టైల్, కొత్త డ్రెస్సింగ్ స్టైల్ స్పిరిట్ కోసం చేయిస్తున్నారట సందీప్ రెడ్డి వంగ. దీన్ని బట్టి ప్రభాస్ ఫ్యాన్స్ కి ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పాలి. అయితే రాజాసాబ్ సినిమాలోనే ప్రభాస్ చాలా అందంగా కనిపిస్తున్నారు. మారుతి ప్రభాస్ లుక్స్ పై చాలా కేర్ పెట్టినట్టున్నారు. ఎందుకంటే రాజాసాబ్ లుక్స్ చూస్తుంటే వింటేజ్ ప్రభాసే గుర్తొస్తున్నారు. అది ఫ్యాన్స్ కి చాలా కిక్ ఇచ్చింది. ఇప్పుడు స్పిరిట్ movie లో కూడా అంతకు మించేలా ప్రభాస్ కొత్తగా కనిపిస్తాడని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ న్యూస్ అయితే ఫ్యాన్స్ లో మరింత క్యూరియాసిటీని పెంచేస్తోంది. ఇక spirit movie సెప్టెంబర్ చివరిలో పూజా కార్యక్రమాలతో ప్రారంభం కాబోతోంది. ఈ సినిమాలో సందీప్ రెడ్డి చాలానే సర్ప్రైజ్లు ప్లాన్ చేశారు. ఇక ఫస్ట్ షెడ్యూల్ విదేశాల్లోనే షూటింగ్ జరుపుకునుంది. ఇందుకోసం మెక్సికో, ఇండోనేషియా, మలేషియా, బ్యాంకాక్ లాంటి లొకేషన్స్ ని ఇప్పటికే సందీప్ రెడ్డి వంగ పరిశీలించారు. నవంబర్ నాటికి ప్రభాస్ ఈ movie షూటింగ్ లో జాయిన్ కాబోతున్నాడు. రెండు వేల ఇరవై ఆరు చివరిలో స్పిరిట్ ని రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు.